ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా mega dsc పైన చేశారు కదా, ఇది ప్రభుత్వం విజయం అనుకోవచ్చా మేడం?
తప్పకుండా మేడం, మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నోటిఫికేషన్ కోసం మేము గత ఏడెనిమిది సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నాము. మేము ఎంతో కాలంగా పుస్తకాలకు అంకితం అయిపోయి అలా చదువుకుంటూ స్టడీ రూముల్లోనే ఇంట్లోనే అలా కూర్చుని చదివి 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 మాకైతే ఫైనాన్షియల్గా కూడా ఎఫర్ట్ చేయలేక ఆర్థికంగా కూడా ఇబ్బంది పడుతూ పడుతూ కూడా మేము, కానీ ఎక్కడో ఒక చిన్న హోప్ తోటి ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక మన కళ్ళు నెరవేరుతాయని ఒక చిన్న హోప్ తోటి మేము వెయిట్ చేసాము. సో మా కళ్ళు నిజమైన ఈరోజు చాలా సంతోషంగా ఉంది.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సమీ సమక్షంలో మెగా ఉత్సవ్ పేరిట పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి ప్ర ప్రభుత్వ నియామక పత్రాలను అందజేయడంపై మీ అభిప్రాయం ఏంటి?
తప్పకుండా మేడం, ఇది రాష్ట్ర చరిత్రలోనే చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఇంత పెద్ద డిఎస్సి అనేది మేము ఎవరూ కూడా కళ్ళ ఊహించలేదు. పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీయడం అనేది నిజంగా చాలామంది కళలో నెరవేరి అందరూ వాళ్ళ జీవితాల్లో వెలుగులు చూ చూడగలుగుతున్నారు.
ఎంపికైన టీచర్స్లో ఫార్టీ నైన్ పాయింట్ నైన్ శాతం మహిళలే ఉన్నారు. ఒక మహిళగా మీ అభిప్రాయం?
ఖచ్చితంగా చాలా ప్రౌడ్గా ఉంది మేడం, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అన్ని రంగాల్లో లేడీస్ ముందున్నట్టుగానే ఇప్పుడు విద్యలో కూడా ముందు ఏంటంటే ఇప్పుడు కూడా ఇంట్లో మనకి మొదటి గురువు తల్లి అంటారు కదా, అలాగే మహిళలు విద్యలో రాణించడం అనేది చాలా గర్వకారణము. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మహిళగా నేను ఈరోజు అపాయింట్మెంట్ తీసుకోవడం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
ఈ రోజు నుంచి మీరు ప్రభుత్వ టీచర్ కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నేను ఇక నుంచి ప్రభుత్వ టీచర్గా నాకు బాధ్యత పెరిగింది. పిల్లలకి పట్ల పిల్లలకి నేను ఏ రకంగా వాళ్ళ జీవితాల్లో వెలుగులు తీసుకురావాలి, వాళ్ళకి డిసిప్లిన్ నేర్పించడం కానీ ఎన్నో రకాలుగా పిల్లల్ని నేను తరగతి గదిలో వాళ్ళ ప్రగతికి నేను వాళ్ళ తీర్చిదిద్దడానికి నేను సహాయపడగలనని నేను అనుకుంటున్నాను.
ఇప్పుడున్న
సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి ఫైల్పై సంతకం చేశారు Mega DSC, దాన్ని అలాగే ఆచరణలోకి తీసుకొచ్చారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఎంతోమంది నిరుద్యోగులు బీఈడి చేసి డిఈడి చేసే వాళ్ళు దాదాపు ఆరు సంవత్సరాల బట్టి ఖాళీగానే ఉన్నారండి. అయితే ప్రిపరేషన్ చేసుకుందాము అని చెప్పనని సో ప్రైవేట్ ఉద్యోగం కన్నా గవర్నమెంట్ ఉద్యోగం సంపాదించి సో కుటుంబానికి ఆదరణగా సమాజానికి అనేక మంది భావితరాలకు అనేక మంది పిల్లల్ని అందించడానికి పూనుకున్నారు. సో దీని నిమిత్తమై ఉండి ఆయన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉన్నారో రెండు వేల ఇరవై నాలుగు అధికారం వచ్చిన మొట్టమొదటి సంతకం డిఎస్సి మీద పెట్టి సో వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి ఆరు నెలల్లో డిఎస్సి నియామక ప్రక్రియ పూర్తి చేసి ఇక్కడ దాదాపు పదహారు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినందుకు మేము కూటమి ప్రభుత్వాన్ని చాలా హర్ష హర్షం వ్యక్తం చేస్తున్నామండి. చాలా దీక్ష దక్షత కలిగి ఉందని మేము హర్షం వ్యక్తం చేస్తున్నాను.
అంటే ఈ రోజు నియామక పత్రం అందుకున్నారు. ఇంకా ఆల్మోస్ట్ మీరు ఈ రోజు నుంచి టీచర్ అనుకోవచ్చు, ప్రభుత్వ టీచర్.
చాలా హ్యాపీగా ఉందండి. సో మా లైఫ్ అంబిషన్ అండి ఇది, మా డ్రీమ్ అనమాట. దీన్ని కూటమి ప్రభుత్వం నిజం చేసిందండి. మా కష్టం, మా అమ్మ నాన్నగారు పడినటువంటి మమ్మల్ని కష్టపడి చదివించింది దేవుడు కృప. అదే సమయంలో కూటమి ప్రభుత్వం ఈ నోటిఫికేషన్ వేయడం, ఈ మేము ఎగ్జామ్ రాయడం, మెరిట్లో సెలెక్ట్ అవ్వడం. సో ఈరోజు ఈ విధంగా అపాయింట్మెంట్ ఆర్డర్ తీసుకుని ఈ రోజు నుండి మేము టీచర్గా నియమించబడడం చాలా ఆనందంగా ఉందండి. మా జీవితకాలం నెరవేరిందండి. దానికి ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
మొట్టమొదటిసారిగా Mega DSC పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒకటి నియామకాలు జరుగుతున్నాయి. అలాగే ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకుంటున్నారు.
సామాన్యమైనటువంటి మేము మారుమూల గ్రామంలో పుట్టి పేదరికంలో ఎదిగి కష్టపడి అమ్మ నాన్న కష్టంతో చదువుకుని మరి ఇక్కడ రాష్ట్రం ఏదైతే ఉందో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల రాజధాని అయినటువంటి అమరావతి ఈ నగరం నడిబొడ్డులో మేము ఇంత పెద్ద గొప్ప నాయకులైనటువంటి మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అయిన ఈ కొణిదెల పవన్ కుమార్ గారి చేతుల మీదుగా, కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఈ అవార్డుని అందుకోవడం, అంటే ఈ అపాయింట్మెంట్ ఆర్డర్ అందుకోవడం చాలా మాకు ఇది చాలా ఎంతో ఆనందదాయకం అండి. మా ఆనందానికి అవధులు లేవు, వర్ణనాతీతం అండి.
ఎస్సీ వర్గీకరణ అమలైన మొట్టమొదటి డిఎస్సి, మొట్టమొదటిసారి హారిజాంటల్ రిజర్వేషన్ వర్తింపజేశారు. అంటే తేడా ఏంటి రెండు వీటికి, అంతకుముందు జరిగిన డిఎస్సికి ఇప్పుడు జరిగిన డిఎస్సికి?
ఇంతకు ఇంతకు ముందున్న డిఎస్సిలో S C category one two three అని మూడు కూడా సమ్మిళితమై ఉండేయండి. వీటికి ఎవరెవరికి అంటే ఏ ప్రాంతానికి ఓ ప్రాంతంలో చూసుకున్నట్లయితే ఎక్కువ మంది ఎస్సీ కేటగిరీ వన్ ఉంటారు, వేరే ప్రాంతంలో కేటగిరీ టూ, ఇంకొక ప్రాంతంలో కేటగిరీ త్రీ ఉంటారు. ఈ ముగ్గురికి కలిపేయడం వల్ల తక్కువ ఉన్న ప్రాంతంలో ఎస్సీ కేటగిరీ వన్ ఉంటే అది కామన్గా క్లబ్గా అది కలిసి ఉండడం వల్ల S C category one two three కలిసి ఉండడం వల్ల ఆ కేటగిరీ పోస్టులన్నీ ఒక వర్గం వరకే వెళ్ళిపోయాయి. ఇప్పుడు ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ సబ్ ప్లాన్ తీసుకొచ్చిన యొక్క S C category one two three చేసిన తర్వాత ఎవరికైతే దక్కాలో జనాభా ప్రాతిపదికన ఎవరికైతే దక్కాలో ఆ పోస్టులు వాళ్ళకి దక్కి సమన్వయం జరిగిందని, సమాంతర న్యాయం జరిగిందని మేము చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాం.
ఒక ప్రభుత్వ టీచర్గా విద్యా వ్యవస్థలో ఏమైనా మార్పులు కావాలంటే మీ మీ ఆలోచనలో ఏంటి మొట్టమొదటి మార్పు మీరు చేయాలనుకుంటున్నారు?
ఏదైనా చేయాలి అనుకుంటే ఎదగాలంటే వదగాలండి, నేర్చుకోవాలంటే ఓర్చుకోవాలి. పోస్ట్ పోన్ అనేది ఏది కూడా చేయకూడదండి. అంటే రెండు రోజులు మనం ఉపవాసం ఉండి మూడు నాలుగు రోజులు అన్నం తినకుండా ఉపవాసం ఉండి మూడు నాలుగు రోజులు అన్నం ఒకే రోజు తినేయలేము. అదేవిధంగా ఏ రోజు పని జస్ట్ do it అనమాట. ఏ రోజు పని ఆ రోజే మనం చేసేయాలి. అప్పుడు ఏ రోజు పని అయితే ఆ రోజు పెండింగ్ లేకుండా చేసేస్తాము, అప్డేట్గా ఉంటాం. స్టూడెంట్ కూడా ఏ ఇబ్బంది లేకుండా మెంటల్గా స్ట్రెస్ లేకుండా సబ్జెక్ట్ పట్ల అవగాహన ఉండి మంచి ఉత్తీర్ణత పొంది సో రేపొద్దున భావి సమాజానికి ఉపయోగకరంగా. ప్రభుత్వ స్కూల్లో ఇప్పుడు పెట్టినటువంటి విధానం అంతా బాగానే ఉందండి. దాదాపు మన రాష్ట్ర విద్యాశాఖ అమాత్యులు వారు లోకేష్ గారు తొమ్మిది రకాల బడులను పెట్టారు. అది ఆ గ్రౌండ్ లెవెల్లో అంటే ప్రతి చోట కూడా అది అమలు చేసి ముందుకు వెళ్తే కనుక అది ఎడ్యుకేషన్ సిస్టంలో మార్పు చేకూర్చొచ్చాను.
మీ పేరు?
నా పేరు T Karthik Veerarjuna, West Godavari district principal, A P model schools,
ఏ ఊరు?
వెస్ట్ గోదావరి డిస్టిక్ అండి, ఏ భీమడోలు అండి.
ఎన్నాళ్ళ నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
దాదాపు ఒక ఆరు నెలలు మట్టి ప్రిపేర్ అవుతున్నాను.
ఆరు నెలల్లో కొట్టారు మీరు. ఓకే, అంతకుముందు ప్రిపేర్ అవ్వాలా?
లేదండి,
ఓకే, ఆరు నెలల్లో మీరు సాధించారు అయితే కంగ్రాచులేషన్స్.
అవునండి.
Thank you.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం mega DSC పైన చేశారు కదా, ఇది ప్రభుత్వ విజయం అనుకోవచ్చా?
ప్రభుత్వ విజయమేనండి. ఎందుకంటే ప్రభుత్వ విజయం కన్నా నిరుద్యోగుల విజయంగా చెప్పొచ్చండి. ఎందుకంటే ఎన్నో ఏళ్లుగా వాళ్ళు కష్టకష్టపడి చదువుకున్నారు. ఆ చదువుకి సార్థకతగా ఈయన ఫస్ట్ డిఎస్సితో mega DSC వేసి పదహారు వేల పోస్టులను ఒకేసారి తీయడం వల్ల ఎంతోమంది నిరుద్యోగులకి ఈరోజు ఆయన లైఫ్ని ఇచ్చిన వారు అయ్యారు సార్. Mega DSC పక్కాగా విజయమే సార్.
ఈ రోజు నుంచి మీరు ప్రభుత్వ టీచర్ కదా సార్, దీనిపై మీ అభిప్రాయం?
ప్రభు ప్రభుత్వ టీచర్గా అంటే ఇవన్నీ ఇప్పుడు మనం ప్రభుత్వ టీచర్ అంటే అందరూ కూడా పేద విద్యార్థులే చదువుకుంటుంటారు. కాబట్టి ఈ పేద విద్యార్థులకి వాళ్ళందరికీ కూడా మనం మంచి విద్యను అందించి వారికి ఈ రకంగా వారిని కూడా మంచి అభివృద్ధిలోకి తీసుకురావడానికి నా వంతుగా నేను కృషి చేస్తాను.
ఎస్సీ వర్గీకరణ అమలైన తొలి డిఎస్సి ఇదే కదా, తేడా ఏంటి సార్ రెండింటికిను?
అంటే ఇక్కడ మనకి ఎస్సీ వర్గీకరణ అంటే గతంలో అయితే ఎస్సీలో ఉన్నటువంటి ఉపకులాన్ని కూడా ఒకటే వర్గీకరణగా అదే ఇచ్చేవారండి. ఇప్పుడైతే మాత్రం ఎస్సీ వెనకబడిన కులాలకి అందులో కూడా ఉన్నత వర్గాలు లేదా వెనకబడిన కులాలు ఉన్నాయి. వారికి దామాషా పరంగా అది ప్రభుత్వం చేసి వారిని ఎస్సీ వన్ టూ త్రీగా విభజించి వారికి తగ్గ దామాషాలో వాళ్ళకి ఉద్యోగాలు కల్పించడం చేయడం జరిగింది.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సమక్షంలో మెగా ఉత్సవ పేరిట పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి ప్రభుత్వ నియామక పత్రాలను అందజేశారు కదా సార్, మీ అభిప్రాయం?
ఇది ఒక గ్రేట్ అకేషన్ అండి నిరుద్యోగులందరికీ కూడా. ఎందుకంటే ఒక ఉత్సవంగా వేసి వారి యొక్క అభినందనలు కూడా వీళ్ళందరూ కూడా తెలియజేయడానికి కూడా ఎంతగా సభకి అందరూ కూడా ఎవరో కూడా చాలా ఉత్సాహంగా పదహారు వేల మంది కూడా అటెండ్ అయ్యి వారి యొక్క అభినందనల్ని సీఎం గారికి అలాగే నారా లోకేష్ గారికి తెలియజేయడం జరిగింది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్ పైన చేశారు కదా.
ఖచ్చితంగా మేడం, ఎందుకంటే మాలాంటి నిరుద్యోగ యువతకు సార్ ఎంతో భరోసా కల్పిస్తూ ఆయన నిర్జీవమైన ఆశలకు జీవం పోయడం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి వేచి ఉన్న మా కలలు ఈరోజు నిజంగా నెరవేరినాయి. అది సార్ దయ వల్లే మేడం, చంద్రబాబు సార్ గారి వల్లనే మేము ఈ విధంగా సక్సెస్ సాధించడం జరిగింది మేడం.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు సమక్షంలో పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి ప్రభుత్వ నియామక పత్రాలు అందజేయడంపై మీ అభిప్రాయం సార్?
చాలా గొప్ప అవకాశం మేడం మా అందరికీ. ఆయన చేతుల మీదుగా తీసుకోవడం, ఇంత ఫంక్షన్ చేయడము, ఇది నిజంగా ప్రభుత్వం యొక్క విజయం అని మేము భావిస్తున్నాం మేడం.
ఈ రోజు నుంచి మీరు ప్రభుత్వ టీచర్ కా ప్రభుత్వ టీచర్ కదా సార్, దీనిపైన మీ అభిప్రాయం?
Yes madam, really it is వండర్.
ఇంకా school స్కూల్స్లో ఏమన్నా మా మార్పులు చేర్పులు చేయాలా లేకపోతే?
ఎస్ మేడం, ఎందుకంటే పిల్లలలో స్కిల్స్ స్కిల్స్ డెవలప్ చేయాలి. ఇది ఎట్లా సాధ్యమవుతుందంటే మెయిన్ టీచర్ ఎప్పుడైతే స్కిల్ఫుల్ అయితే స్టూడెంట్స్ కూడా స్కిల్ఫుల్ చేయగల సామర్థ్యము టీచర్కి ఉంటుంది మేడం.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం mega dsc పైన చేశారు కదా, ఇది ప్రభుత్వం విజయం అనుకోవచ్చా సార్?
ఆ, అనుకోవచ్చు. ఎందుకంటే పదహారు వేల మందిని ఒక్కసారిగా ప్రభుత్వ ఉద్యోగాలు చేశారు కాబట్టి ఖచ్చితంగా అది శుభసూచకం అనుకోవచ్చు.
ఈ రోజు నుంచి మీరు ప్రభుత్వ టీచర్ కదా సార్, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది. ఎందుకంటే సెవెన్ ఇయర్స్ స్ట్రగుల్స్ ఉన్నవి ఈ సక్సెస్ వెనక, అందుకోసం.
ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి సమక్షంలో మెగా ఉత్సవ పేరిట పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక మందికి ప్రభుత్వ నియామక పత్రాలను అందజేయడంపై మీ అభిప్రాయం సార్?
ఆ, మంచి విషయం ఇది. ఎందుకంటే నూట యాభై రోజుల్లో పూర్తి చేసి మమ్మల్ని గవర్నమెంట్ టీచర్స్గా చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం mega dsc పైన చేశారు కదా సార్, దీనిపై మీ ప్ర- ఇది ప్రభుత్వ తొలి విజయం అనుకోవచ్చా?
నిజంగా హండ్రెడ్ పర్సెంట్ అండి, ఇది తొలి విజయమే. అలా కాదు, మాకు జీవనోపాధి ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఇచ్చిన మాట తప్పకుండా చక్కగా మాలాంటి నిరుద్యోగులకి ఒక గొప్ప అవకాశం ఇచ్చారు. నిజంగా thanks to our C M, deputy C M as well as our Lokesh గారు. నిజంగా కరెక్ట్ వన్ ఫిఫ్టీ డేస్లో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే చాలా పర్ఫెక్ట్గా డిఎస్సి నిర్వహించారు. లోకేష్ గారు నిజంగా thank you so much. ఈ మెసేజ్ కానీ మీకు చేరితే నిజంగా thank you, thank you so much sir, thank you.
ఈ రోజు నుంచి మీరు ప్రభుత్వ టీచర్ కదా సార్, దీనిపై మీ అభిప్రాయం?
ప్రభుత్వ టీచర్ అవ్వటం టీచర్ అవ్వటమే గొప్ప అవకాశం. నేను ఆల్రెడీ ఇదివరకు ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తున్నాను, కానీ ప్రభుత్వ పిల్లలకి చెప్పడం అనేది నిజంగా గొప్ప వరం. అది వాళ్ళ డిఫరెంట్ స్కిల్స్ ఉంటాయి. ప్రైవేట్ వాళ్ళకు కొన్ని స్కిల్స్కే పరిమితం ఉంటారు, కానీ ప్రైవేట్ ప్రభుత్వం వాళ్ళు అలా కాదు. నేను నమ్మినంత వరకు కూడా government students are far better. వాళ్ళు మనం కొంచెం కొంచెం మనం మోటివేట్ చేస్తే రత్నాలు తీయొచ్చు బయటికి. ఎస్సీ రిజర్వేషను, హారిజాంటల్ రిజర్వేషను కొంచెం డిఫరెన్స్ ఉన్నా కానీ ఆ వర్గీకరణ ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. ఏదైతే ఒక కోట ఒక వర్గానికి వెళ్తుందని భావించారో అది కాకుండా ఇప్పుడు ఎవరిది వాళ్ళకే ఇచ్చారు. నిజంగా అది చాలా గొప్ప విషయం. అది పర్ఫెక్ట్గా ఫాలో అయిన లోకేష్ గారికి, సీఎం గారికి నిజంగా కృతజ్ఞతలు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం mega dsc మీద చేశారు కదా, ఇది ప్రభుత్వ తొలి విజయం అనుకోవచ్చా?
తొలి విజయం అనుకోవచ్చు. ఎందుకంటే మేము రెండు వేల పంతొమ్మిది నుంచి డిఎస్సి ప్రిపేర్ అవుతున్నాం మేడం. అప్పుడు జగన్ ప్రభుత్వం డిఎస్సి వేస్తామని చాలాసార్లు అన్నారు కానీ వేయలేదు. కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో mega dsc పైన ఫస్ట్ సంతకం చేసింది. సో మాకైతే ఇప్పుడు నేను ఈ రెండు వేల ఇరవై ఐదు మెగా డిఎస్సిలో తొంభై పాయింట్ ఏడు మూడు మార్కులు వచ్చి కర్నూలు జిల్లాలో నాన్ లోకల్లో సెవెంటీన్త్ ర్యాంక్ వచ్చింది మేడం. సో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను,
రేపటి నుంచి మీరు ప్రభుత్వ గవర్నమెంట్ టీచర్ కదా, దీనిపై మీకు స్పందన ఏంటి?
హ్యాపీగా ఫీల్ అవుతాం మేడం. అంటే ఈ రోజు చా చాలా మంది మహిళలు ఇంటికి పరిమితం అయిపోయి ఇంతవరకు ఉండేవారు. ఇప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి సాధించాలి, ఎవరి కాళ్ళ మీద ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు చదువుతున్నారు. ఈ రోజు చాలా మందికి Mega DSC వల్ల మహిళలు చాలా మంది సెలెక్ట్ అయ్యారు.
మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి సమక్షంలో మెగా ఉత్సవ్ పేరిట పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి ప్రభుత్వ నియామక పత్రాలను అందజేశారు కదా, ఇది మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది మాకు అందరికీ ఆనందదాయకంగా ఉంది.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం Mega DSC పైన చేశారు కదా, ఇది ప్రభుత్వం విజయం అనుకోవచ్చా సార్?
ఖచ్చితంగా అండి. డెఫినెట్‌గా ఇది ప్రభుత్వం.
ఈ రోజు నుంచి మీరు ఒక ప్రభుత్వ టీచర్ కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
నిజంగా చాలా సంతోషంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఆల్రెడీ వే పంచాయత్ సెక్రటరీగా వర్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు ఈ జాబ్ రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది.
మెగా ఉత్సవ పేరిట పదిహేను వేల తొమ్మిది వందల నలభై ఒక్క మందికి ప్రభుత్వ నియామక పత్రాలను అందజేతపై మీ అభిప్రాయం ఏంటి సార్?
ఆహ్, నిజంగా నా దృష్టిలో ఇది ఒక అద్భుతం అండి. ఇంత తక్కువ సమయంలో ఆహ్, ఏ ఎటువంటి ఆటంకం లేకుండా క్లియర్ చేయడం అనేది నిజంగా అద్భుతంగానే అనిపిస్తుంది.
ఎస్సీ వర్గాలకి అమలైన తొలి డిఎస్సి ఇదేనా? అలాగే హరిజెంటల్ రిజర్వేషన్ వర్తింపజేశారు, తేడా ఏంటి సార్ రెండింటికి?
తేడా అంటూ ఏం లేదండి. అంటే ఇప్పుడు మనకి ఒక కేటగిరీలో ఉన్న ఇప్పుడు అన్ని వర్గాలకి సమానంగా ఆ ప్రాతినిధ్యం వహించి వాళ్ళకి ఆ పోస్ట్‌ని కేటాయించడం అనేది మంచి పరిణామం.